ఏపీలో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడాలంటే కంపల్సరిగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఏ విధంగా మనం అనేది చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు అనేది చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన అంటే ఈ ఈ స్టేటస్కి సంబంధించిన లింక్ అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. లింక్పై క్లిక్ చేయండి. ఒకవేళ లింక్ ఓపెన్ కాకపోతే మనకి క్రోమ్ బ్రౌజర్లోని అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి మనం టైప్ చేయగానే ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇక్కడైతే మీరు ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పక్కన క్యాప్చా అనేసి అడుగుతుంది. అక్కడ మనకి పసుపు కలర్లోని కొన్ని లెటర్స్, నెంబర్స్ మనకైతే కనిపిస్తున్నాయి, ఆరంకీలు. వాటిని అనేది ఆ బాక్స్లో టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది చాలా నీట్గా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను చాలా జాగ్రత్తగా మన యొక్క పేరు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేకపోతే వెంటనే మన దగ్గరలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో సంప్రదించండి. అక్కడ అధికారులకు ఒకసారి అడగండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అక్కడైతే మనకి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చాలా నీట్గా చేసి పెడతారు. సో ఫ్రెండ్స్, వీలైనంత తొందరలోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్స్ని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి రైతు ముందుగా ఈ విధంగా పేరుని అనేది చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం టైప్ చేయగానే పక్కన సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయగానే చాలా నీట్గా మనకనేది కింద పేర్లు అనేది రావడం జరిగింది. మన పేరు, అదేవిధంగా అక్కడ మనకి చూడండి మండలము, జిల్లా, ఈ విధంగా ఎంఏఓ మనకి సక్సెస్, రీ మార్కులు అనేది అక్కడ సక్సెస్ అనేది మనకి రావాలి. ఈ విధంగా వచ్చినట్టయితే మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు అనేది లేకుండా రైతుల యొక్క అకౌంట్స్కి అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డబ్బులు రిలీజ్ చేయగానే చక్కగా క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చక్కగా చాలా నీట్గా ప్రతి రైతు మీ యొక్క పేరు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలోని ఉందా లేదనేది ముందు ప్రతి ఒక్క రైతు చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు అదేవిధంగా రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది చాలామంది రైతులకైతే రీచ్ అవుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ కోసం, అదేవిధంగా ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియోస్ ఈ విధంగా నా ఛానల్ నుండి మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే పక్కన ఎవరైతే అర్థం చేసుకుంటారో అలాంటి వారికి చూపించి ఒకసారి మీ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది ఇంత నీట్గా ఇంత చక్కగా మీరు అనేది మీ మొబైల్లోనే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి లాస్ట్లో కనిపిస్తుంది రీమార్క్ ద్వారా మనకి వెరిఫై అనేసి ఉంటే అక్కడ చిన్న ప్రాబ్లం ఉన్నట్టు కంపల్సరీగా అప్రూవ్ అనేసి అక్కడ కనిపించాలి. ఆ విధంగా ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన పూర్తి బెనిఫిట్స్ అనేది పొందుతారు. కంపల్సరిగా మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది ఈ విధంగా మీరు అనేది చెక్ చేసుకుంటారనేసి అనుకుంటారు. ఏపీలో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడాలంటే కంపల్సరిగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఏ విధంగా మనం అనేది చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు అనేది చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన అంటే ఈ ఈ స్టేటస్కి సంబంధించిన లింక్ అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. లింక్పై క్లిక్ చేయండి. ఒకవేళ లింక్ ఓపెన్ కాకపోతే మనకి క్రోమ్ బ్రౌజర్లోని అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి మనం టైప్ చేయగానే ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇక్కడైతే మీరు ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పక్కన క్యాప్చా అనేసి అడుగుతుంది. అక్కడ మనకి పసుపు కలర్లోని కొన్ని లెటర్స్ నెంబర్స్ మనకైతే కనిపిస్తున్నాయి, ఆరంకీలు. వాటిని అనేది ఆ బాక్స్లో టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది చాలా నీట్గా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను చాలా జాగ్రత్తగా మన యొక్క పేరు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేకపోతే వెంటనే మన దగ్గరలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో సంప్రదించండి. అక్కడ అధికారులకు ఒకసారి అడగండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అక్కడైతే మనకి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చాలా నీట్గా చేసి పెడతారు. సో ఫ్రెండ్స్, వీలైనంత తొందరలోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్స్ని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి రైతు ముందుగా ఈ విధంగా పేరుని అనేది చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం టైప్ చేయగానే పక్కన సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయగానే చాలా నీట్గా మనకనేది కింద పేర్లు అనేది రావడం జరిగింది. మన పేరు, అదేవిధంగా అక్కడ మనకి చూడండి మండలము, జిల్లా, ఈ విధంగా ఎంఏఓ మనకి సక్సెస్, రీ మార్కులు అనేది అక్కడ సక్సెస్ అనేది మనకి రావాలి. ఈ విధంగా వచ్చినట్టయితే మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు అనేది లేకుండా రైతుల యొక్క అకౌంట్స్కి అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డబ్బులు రిలీజ్ చేయగానే చక్కగా క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చక్కగా చాలా నీట్గా ప్రతి రైతు మీ యొక్క పేరు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలోని ఉందా లేదనేది ముందు ప్రతి ఒక్క రైతు చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు అదేవిధంగా రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది చాలామంది రైతులకైతే రీచ్ అవుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ కోసం, అదేవిధంగా ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియోస్ ఈ విధంగా నా ఛానల్ నుండి మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే పక్కన ఎవరైతే అర్థం చేసుకుంటారో అలాంటి వారికి చూపించి ఒకసారి మీ నంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది ఇంత నీట్గా ఇంత చక్కగా మీరు అనేది మీ మొబైల్లోనే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి లాస్ట్లో కనిపిస్తుంది రీమార్క్ ద్వారా మనకి వెరిఫై అనేసి ఉంటే అక్కడ చిన్న ప్రాబ్లం ఉన్నట్టు కంపల్సరీగా అప్రూవ్ అనేసి అక్కడ కనిపించాలి. ఆ విధంగా ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన పూర్తి బెనిఫిట్స్ అనేది పొందుతారు. కంపల్సరిగా మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది ఈ విధంగా మీరు అనేది చెక్ చేసుకుంటారనేసి అనుకుంటున్నాను.